అందరినీ కలుపుకొని ముందుకు సాగే మంచి వ్యక్తి నాగినేని ధనుంజయరావు అని జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రామ్ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని ఉత్తర చిరువోలు లంక గ్రామంలో మేళ్లమర్తి లంక ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ బాధ్యతల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వెంకట్రామ్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసులు అతిథులుగా పాల్గొన్నారు. చైర్మన్ గా మాజీ సర్పంచ్ నాగినేని శేషగిరిరావు కుమారుడు ధనుంజయరావు, అలాగే డైరెక్టర్లుగా తోట శరత్ బాబు, మోర్ల వెంకటేశ్వరరావులు బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా వారిని పలువురు ప్రముఖులు, అధికారులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో Divi market committee chairman Kolluru Venkateswararao, M P P Ravi Durgavani, Z P T C సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, లక్ష్మీపురం పీఏసీఎస్ చైర్మన్ యార్లగడ్డ సోమశేఖర్ ప్రసాద్, లంకబాబు, సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, కోసూరు శివాజీ, పీఏసీఎస్ కార్యదర్శి అల్లంశెట్టి ఏసయ్య, సొసైటీ చైర్మన్లు ఎర్రంశెట్టి సుబ్బారావు, నాదెళ్ల శరత్ చంద్రబాబు, అరజా రాధిక, బళ్లా సీతారామ ప్రసాద్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మెరకనపల్లి నరేష్, ఉప్పాల యేసు, మాజీ అధ్యక్షులు రెడ్రౌతు వెంకటేశ్వరరావు, పరుచూరి దుర్గాప్రసాద్, మాజీ సర్పంచ్ అంబడి శ్రీనివాసరావు, రేపల్లె నాగేంద్రబాబు, కురేటి రాఘవ, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, గోళ్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంగానే పెడతా.
కల్లేపల్లి బ్యాంక్ ప్రెసిడెంట్ గారు.
అంబటి శ్రీనివాసరావు గారు నమస్కారం.
తీస్తున్నా. వెళ్ళు, నీ ఫోన్లో తీస్తాం.
కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి వేదిక ముందు ఉన్న పెద్దలకి, గ్రామస్తులకి, రైతులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పటికే మాట్లాడిన పెద్దలందరూ కూడా అనేక విషయాలు వారు వివరించి చెప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కానీ, రైతులకి ఈ ప్రభుత్వం ఏ విధంగా పెద్దపీట వేసి వారికి చూస్తుంది అనేది చాలా విషయాలు వారు చెప్పడం జరిగింది. ఇందాక చెప్పినట్టు నీటి సంఘాలు ఈ రోజున గత ప్రభుత్వం నీటి సంఘాలని పూర్తిగా నిర్వీర్యం చేసి వారి ఇష్టారాజ్యంగా చేసిన పరిస్థితి మీరందరూ కూడా చూశారు. ఎక్కడ కాలువలు బాగు చేస్తారో, ఎక్కడ చెయ్యరో, ఎక్కడ డ్రైనేజీలు ఏమవుతుందో, ఎక్కడ బిల్లు చేసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. అటువంటిది ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ వచ్చాక మళ్ళీ ఆ నీటి సంఘాల్ని మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ ఏ గ్రామానికి ఆ గ్రామం చూసుకునే విధంగా ఎక్కడికక్కడ నీటి సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పి అవి ఏర్పాటు చేయటం మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజున మన వ్యవసాయం మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులే ఈరోజు నీటి సంఘ అధ్యక్షులుగా ఉండి దాన్ని కాలువలు కానీ డ్రైన్లు కానీ అవన్నీ బాగు చేసుకొని ఎక్కడ ఏ రైతుకి ఏ ఆపద ఉన్నా కూడా వెంటనే దాన్ని స్పందిస్తూ చేస్తున్న పరిస్థితి మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు వరద వస్తుంది. గత నెల రోజుల నుంచి మనం వరదలతో పెరుగుతుంది, తగ్గుతుంది, వస్తుంది. అదేవిధంగా గత సంవత్సరం కూడా అనేక ఇబ్బందులు పడిన పరిస్థితి. ఇక్కడ కట్ట దగ్గర కూడా ఆ రోజు నేను రావటం జరిగింది. ఈ ఎందుకంటే కోత గురై గత సంవత్సరం వరదల సమయంలో చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇసుక బస్తాలు వేసి అవన్నీ వేసి ఇక్కడ దాన్ని కాపాడుకున్నారు గ్రామస్తులందరూ. ఆ రోజున కరకట్ట అక్కడ ఎక్కి మన గ్రామాన్ని మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలని చెప్పి ఆ రోజు అందరూ కూడా చాలా గొప్పగా చేశారు. దానికి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు వస్తున్న వరదలకు కూడా ఆ సముద్రం నీరు వెనక్కి రావటం, ఉప్పు నీరు వెనక్కి రావటం, అలా చాలా ఇబ్బందులు కలుగుతూ ఇసుక బస్తాలు వేయటాలు కానీ ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వేస్తూ ఉన్నారు. అవన్నీ ఏంటంటే ఈ నీటి సంఘాలు ఉంటే ఆ నీటి సంఘ అధ్యక్షులు దగ్గరుండి అవన్నీ కూడా చూసుకుని జాగ్రత్త చేసుకుని దాన్ని పరిరక్షించుకుంటానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి మళ్ళీ ఈ ప్రభుత్వం, ఎందుకంటే రైతులు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఉండకూడదు, వారి దగ్గరలోనే పరిపాలన జరిగే విధంగా వారికి ఏ సమస్య ఉన్నా అక్కడ పరిష్కరించే వ్యక్తి ఉన్నప్పుడు ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం దాన్ని సద్వినియోగం చేసుకుంటే దానికన్నా మంచి ఉపయోగం ఇంకోటి ఉండదు. ఇవన్నీ ఆలోచించి ఈ రోజున ప్రభుత్వం ఈ నీటి సంఘాలను ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా కాలువలు కానీ డ్రైన్లు కానీ అవన్నీ కూడా మన శాసనసభ్యుల వారు అధికారులతో మాట్లాడి అవి శాంక్షన్లు చేయించి అవన్నీ కూడా చేపిస్తాం పరిస్థితుంది. అదేవిధంగా అవుట్ ఫాల్స్ లూయిస్ ఇవన్నీ కూడా ఇంకా చేయించుకోవాలి. అవి ఏంటంటే ఆర్థికంగా కొంచెం రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల కొన్ని ఇంకా కొన్ని అవి శాంక్షన్ స్టేజ్లోనే ఉన్నాయి. త్వరలో అవి కూడా శాంక్షన్ అవ్వాలి. ఇక్కడ టేకుపల్లి ప్రాంతాల్లో కూడా కొంచెం అవుట్ ఫాల్స్ లూయిస్ అవన్నీ కూడా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా రైతులకి నిరంతరం రైతులకి అండగా నిలబడుతూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈ రోజున ఈ పిఏసిఎస్ నూతన కమిటీల్ని కూడా వేయటం, అందులో భాగంగా మేల్మెత్తల లంకలో యువకుడు ధనంజయ్ ధనంజయ్కి బాధ్యతలు అప్పచెప్పి, ఎందుకంటే తను ఈ గ్రామంలో అందరితో ఏ విధంగా ఉంటాడో అవన్నీ కూడా మాకు తెలుసు. ప్రతి ఒక్కరితో చాలా మంచిగా ఉండి అందరితో కూడా బాగా కలిసిపోయే వ్యక్తి. శేషగిరిరావు గారు మన ఉన్నప్పటికీ ఆ ధనంజయ్ మాత్రం అందరితో కూడా బాగా ఇదిగా ఉండి ముందుకెళ్ళేటువంటి వ్యక్తి కాబట్టి యువకుడికి అవకాశం ఇవ్వాలి. గతంలో ఇప్పటి వరకు చెప్పారు ఇది లంకబాబు గారి బ్యాంక్ అని, ఆ ఆ ముద్రపోయి మళ్ళీ ధనంజయ్ గారి బ్యాంక్ అని చెప్పి లంకబాబు గారి సమక్షంలోనే చెప్తున్నాను. ఆ విధంగా పేరు తెచ్చుకోవాల్సిన అవసరం నీకుంది. ఎందుకంటే యువకుడు కాబట్టి అందరి దగ్గరికి దాన్ని పూర్తిగా ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నీ మీద మరింత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇందాక అడుగుతున్నాను, ఇక్కడ గోడౌన్ కట్టారు, దీన్ని వినియోగిస్తున్నారా, ఏంటి పరిస్థితి దీన్ని అని. అంటే లేదు, ఈ మధ్య కాలంలో ఓపెన్ అయింది కానీ దాన్ని వినియోగించుకోవట్లేదు, ఎందుకంటే అంత సరిపడా ఇక్కడ ఇది లేదు అన్నట్టు చెప్పారు. అయితే ఇక్కడ కట్టిన వాటిని మనమందరం కూడా అన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎందుకు కట్టారు ఏంటి అనేది తర్వాత సంగతి. మరి అవసరం ఉండి కట్టారా లేదంటే ఏ కారణాల వల్ల కట్టారా అనేది ఇక మనం ఆ పాత ఈ లోతు తవ్వకుండా మనకున్నటువంటి ఈ గోడౌన్లు కానీ ఈ అవకాశం ఏదైతే వచ్చిందో దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఈ రోజున ఇక్కడ రైతాంగానికి ఉంది. దాన్ని సద్వినియోగం పడే విధంగా ధనంజయ్ కూడా చూడాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఇప్పుడే లంకబాబు గారు ఇందాక మాట్లాడుతూ మీ ఇద్దరం కూర్చొని మాట్లాడుతున్నారు చెప్పారు, అన్ని బ్యాంకులు కూడా నష్టంలోనే ఉన్నాయి, ఏదో రెండు మూడు బ్యాంకులు తప్ప అన్నీ కూడా నష్టంలోనే ఉంది అని. అటువంటి ఈ ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ బ్యాంకులన్నింటినీ కూడా మళ్ళీ రైతులు కూడా ఈ బ్యాంకుల వల్ల ఏం ఉపయోగం ఉంది, ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది అనేది మీరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ధనంజయ్ కూడా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు రైతాంగానికి కూడా ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో లోన్లు ఇప్పించడంలో కానీ, మళ్ళీ లోన్లు తిరిగి కట్టించుకునే విధంలో కానీ, అదేవిధంగా ఈ రోజున ఈ ఎరువులు, యూరియా ఇటువంటివన్నీ కూడా బ్యాంకుల ద్వారా మనం ఇప్పించుకొని బ్యాంక్ ఆదాయాన్ని కూడా పెంచుకొని రైతులకి అండగా నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ నూతన కమిటీ మీద ఉంది. ఇది కాదు ఈరోజు ఈ పదవులు ఇవన్నీ తాత్కాలికం, మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికలు రావచ్చు. దీన్ని ఎంతకాలం ఉంచుతారు అనేది మనకు తెలియదు.
కనుక మీరందరూ కూడా దాని విధంగా ఆ దృష్టిలో ఆలోచించి దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ఎలా మనం రైతులకి మళ్ళీ ఇంకొకసారి రేపు ఎప్పుడన్నా ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ధనుంజయ్ చాలా బాగా చేశాడు, వాళ్ళ కార్యవర్గం బాగా చేసింది, వాళ్ళిద్దరు డైరెక్టర్లు కూడా బాగా చేశారు, వారు ఎప్పుడు కూడా రైతులకి అండగా నిలబడ్డారు, మళ్ళీ వారినే నిలబెట్టాలి అనే విధంగా మీరు పేరు తెచ్చుకోవాల్సిన అవసరం మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ యూరియా సమస్య కూడా చాలా వరకు ఇక్కడ పరిష్కారం అయిపోయిందని చెప్పి అన్నారు. ఎందుకంటే ఇటీవల వచ్చిన ఈ యూరియా దీంతో కూడా చాలా ఈ యూరియా అనేది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. ఎందుకంటే నేను మొన్న పది రోజులు హైదరాబాద్ వెళ్ళా కొన్ని వేరే పనుల మీద. అక్కడ కొంతమంది పెద్దల్ని కలిసిన అక్కడ వెళ్ళే దారిలో సూర్యాపేట దాటి అట్లా ముందుకు వెళ్తుంటే అక్కడ రోడ్డు పక్కన క్యూలు కట్టి ఈ యూరియాకి అక్కడ జనాలందరూ కూడా క్యూ కట్టి ఉన్నారు. ఏంటి అంటే యూరియా దాని గురించి చాలా గొడవగా ఉంది తెలంగాణలో. ఒక విధంగా చెప్పాలంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని మనందరికీ కూడా ఇప్పించే దాంట్లో వారు చాలా కీలక పాత్ర పోషించారని చెప్పి చెప్పాలి. ఎక్కడ ఏ రైతులకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే తెలంగాణ కానీ కర్ణాటక కానీ మీరు ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా ఇంకా ఈ రోజుటికి కూడా యూరియాతో సమస్యతో ఇబ్బంది పడుతూ చాలా క్యూలు కట్టున్నారు. వాళ్ళు మనకన్నా ముందు చేస్తారు వ్యవసాయం, అయినప్పటికీ కూడా అటువంటి దగ్గర కన్నా మన దగ్గర ముందు వస్తుందంటే అది కేవలం మన ముఖ్యమంత్రి గారు వీరు వీరందరూ కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆయన కూడా అనేక సందర్భాల్లో కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా చేయటం వల్ల ఈ రోజున మన రాష్ట్రంలో మనం ముందు చేసుకోగలుగుతున్నాం. కనుక ఇటువంటి ప్రభుత్వాన్ని రైతులకి ఎప్పుడు కూడా అండగా నిలబడే ప్రభుత్వాన్ని మనం ముందుకు నడిపించుకోవాలి. రాబోయే స్థానిక సంస్థలు అవనివ్వండి, ఏదైనా కానీ ఇటువంటి ఈ విధంగా కూటమిని మనం గెలిపించుకొని మళ్ళీ మంచి రోజుల్ని ఇదే విధంగా కొనసాగే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధనుంజయ్కి వారి బృందానికి మరొకసారి శుభ.